ఆ! పద్మావతి గారు.
సార్ శ్రీనివాస్ గారు బాగున్నారా సార్?
ఆ! ఆ! బాగున్నాను. బాగున్నాను.
సార్
హ్మ్. ఏం చేస్తున్నారండి?
ఏం లేదు సార్, ఖాళీగానే ఉన్నాను.
హ్మ్.
ఎలాగో సెలవులే కదా, ఎలాగో మిగతా టైంలో మనకి టార్చర్ తప్పదు కదా సార్.
అవునవునా? హ్మ్. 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 అవునవును. అదే ఇది మీది బ్యాలెట్ ఓటింగ్ అయిపోయిందా?
అయిపోయింది సార్.
అవునా? ఓకే. ఓకే. అదే ఆవిడ మీ ఫ్రెండ్ ఎవరో టీచర్ ఉన్నారు కదా!
అవును సార్, ఏడ్చారు ఆవిడ.
ఆ! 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 ఎందుకనండి?
మరి ఏం చేస్తారు సార్, అక్కడ పెట్టి అక్కడ అసలు తిప్పుతున్నారు కదా వాళ్ళని అక్కడ,
అవునవునవునవును. హ్మ్. హ్మ్.
అందుకని
హ్మ్. హ్మ్.
చాలా ఇబ్బంది పెట్టారు కదా సార్ మనల్ని.
అవునులే. అదే నాకు అసలుకి ఏం అర్థం కావట్లేదు. ఈ ఏంది టార్చ్
అది బాగా మీడియా వాళ్ళు కూడా తీసుకున్నారు సార్, బాగా హైలైట్ అయింది ఆ ఇష్యూ.
లేదు లేదు. నాకు తెలీదు. ఈ ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు కదా! ఆయన పెట్టి ఆయన గ్రూప్‌లో పెడితే అప్పుడు నేను చూసాను అనమాట వీడియో. ఆవిడ
ఇవాళ కొట్టు సత్యనారాయణ గారిని కూడా కొట్టేంత పని చేశారు కదా.
అవునవునులే. ఆ! ఇది మార్పు వచ్చిందండి. ఇది దీని గురించి ఇది ఎప్పటినుంచో నేను ఆహ్, అదే దాని గురించి చెప్తున్నా. ఇలాంటిది రావాలిరా బాబు అంటే ఎవడు వినే పరిస్థితి లేదు కానీ, కాకపోతే ఏంటంటే ఈ కొట్టుది కావచ్చు, ఇవన్నీ బాగానే అయ్యాయండి. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఇంత ఇబ్బందులు పెడుతున్నారు కదా! అసలుకి ఎప్పుడు దీనికి ఆహ్, ఆపుతారా అన్న పరిస్థితి వచ్చాం. కాకపోతే ఇంకోటండి, ఇది ఏమంటారు మీది సబ్జెక్ట్స్ ఏదో అని చెప్పేసి అన్నారు కదా! కరెక్షన్స్ అని అవన్నీ అయిపోయాయండి?
అవును, అయిపోయాయి అయిపోయాయండి.
మా దగ్గర మాత్రం సగం సగం చేసి పడేసినారు. అదేమి ఏమంటారు అనమాట, అడిగితే వాటితో ఏం సంబంధం లేదు, పైన డిఈఓ గారు తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. అసలుకి ఏం చెప్తున్నామో, వాళ్ళు పిల్లలు ఏమి వింటున్నారో, పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయండి బాబు. ఆ!
అవునండి, ఈ ప్రభుత్వం వచ్చాక అన్నీ నాశనం అవుతున్నాయి, ఇంకా పిల్లలు కూడా అంతే అండి.
పిల్లలు కాదండి బాబు. అసలు మనకి ఆ యాప్‌లు ఏదేదో ఇచ్చారు. యాపుల్లో ఏం జరుగుతుందో తెలీదు. ఏం చేస్తుందో తెలీదు. ఆ! పొద్దున్నే టాయిలెట్ ఫోటోలు అంటాడు. ఆ ఫేస్‌కి సంబంధించి అది అంటారు. అది పొద్దు
కాదండి, మనకి ఇలా కావాల్సిందే కదా. మనము లాస్ట్ టైము ఏమనుకున్నాము, ఒక్కటి పెడితేనే వామ్మో ఏంటి అది ఇది అని అనుకున్నాము.
అవును. అవును. అవును.
ఇంకా ఇప్పుడు మనం అలా ఫీల్ అయిన వాళ్ళకి ఇది ఇది తగిన శాస్తేనండి.
ఆ, అదే నాకు ఏం అర్థం కావట్లేదు ఏంటంటే, సరేలే ఒకటే కదా పెట్టింది అన్న దానికి మనం అప్పుడు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు చూస్తే ఓ పక్కన బయోమెట్రీ ఏంది, ఫేస్కి సంబంధించింది ఏంది, ఇది కాకుండా ఈ అసలు ఆ బుక్కుల్లో సార్ సిలబస్ వీళ్ళ టీచర్లకి వీళ్ళకి ఇంగ్లీష్ రాదు, ఏది రాదు.
కాదండి, మందు షాపుల దగ్గర మీరు ఉండలేదా?
మందు షాపులు ఏందండి బాబు! మందు షాపులతో పాటు నన్ను ఎక్కడెక్కడి నుంచోబెట్టారనుకున్నారు ఆ టైంలో? ఆ!
ఉమ్,
కరోనా టైంలో అండి. అసలు తీసుకొచ్చేసి మందు షాపుల దగ్గర నించోబెట్టడం ఏందండి టీచర్లని?
అదే అదే అండి, మన టీచర్స్ చేయని పని అంటూ లేదు.
ఆ!
ఇంకా రేపు నిజంగా వచ్చాడంటే ఇంకేం చేపిస్తాడో అని అందరికీ అదే భయం ఉంది.
ఆ! అది కాదు, మందు షాపుల దగ్గర నించోబెట్టడంతో పాటు ఆ సినిమా థియేటర్ దగ్గర తీసుకొచ్చి నించోబెట్టాడు. ఆ! అసలుకి అసలు టీచర్లు అనుకుంటున్నాడా? ఏమనుకుంటున్నాడా? ఏం అర్థం కావట్లేదు. ఆ! మీరు ఇది చూసారా?
ఉమ్.
మన ఏది కుప్పంలో ఆహ్, ఏమంటారు అభ్యర్థులు కాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు. మొన్న పోయినసారి బొత్స అన్నాడు కదా! ఏమని? ఆ!
ఆ,
మీకు కాళ్ళు పట్టుకునే నేర్పరి ఉండాలి అది ఇది అన్నోళ్ళు ఇప్పుడు కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారండి? అంటే వాళ్ళకి అర్థమైపోయిందంట ఓడిపోతారని.
మన ఉమ్, ఓడిపోతారని అర్థమయ్యేనండి మన కాళ్ళు పట్టుకుంటున్నారు. ఆ, ఏది లండన్కి పోతున్నారని కూడా నిన్న మొన్నటి నుంచి న్యూస్ చూస్తున్నా నేను. అంటే ఇంకా ఆయనకు అర్థమైపోయినట్టుంది, ఇంకా మేము ఓడిపోతాం, ఇంకా మళ్ళీ ఏపీలో ఇంకా మనం కనిపించకపోతేనే మనం సేఫ్గా ఉంటామని అర్థమైనట్టుంది నేను అనుకోవడం.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఆ.
హ్మ్. అది కాక ఇప్పుడు టీచర్లు కావచ్చు, మిగతా ఉద్యోగులు కావచ్చు, ఇప్పుడు దీనికి సంబంధించి అందరు కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూటమికే ఎయిట్ ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మా వాళ్ళు అయితే అసలు మా స్కూల్ వాళ్ళు అందరూ మళ్ళీ ఎవరు చెప్పకండి.
సార్ ఎవ్వరూ బయటపడట్లేదు కానీ అందరూ వేసింది అదేనండి.
ఆ! ఆ! కాదండి.
ఎందుకంటే ఇంత టీచర్స్ని ఇంత టార్చర్ పెట్టిన గవర్నమెంటే లేదు ఇప్పటి వరకు.
మామూలుగా హ్మ్. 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 అవునవును.
బయట పడట్లేదు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఉంటుందండి వీళ్ళకి.
కాదండి. నేను ఏమనుకున్నానంటే వాస్తవానికి ఈ మా సార్లు ఉన్నారు కదా! వీళ్ళు మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ చెప్పేవాళ్ళు.
అవును.
శ్రీధర్ రెడ్డి కావచ్చు, ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇంకా వాళ్ళు చ ఎంత చెప్పినా కానీ వైసీపీకి వేస్తారేమో అనేసి అనుకున్నా. కానీ వాళ్ళు ఓటేసే ముందు రోజు నాకు ఫోన్ చేసి మరీ ఒకటే చెప్తున్నారు.
ఉమ్.
బాబు మాకు మాకు క్యాస్ట్ ఫీలింగ్ ఉందనో మాకు ఏదో ఇబ్బంది పడుతున్నాను కాదు, మేమే కూటమికి వేస్తున్నాం. ఆ? ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అన్నప్పుడు ఇంక వాళ్ళే వేసినప్పుడు మనం ఎంత అండి?
ఉమ్. అదే అదేనండి, ఎవరైనా సరే ఇప్పుడు అర్థమవుతుందండి, టీచర్లకు కావచ్చు అందరికీ అర్థమవుతుంది.
ఆ? ఆ! ఆ! ఆ!
ఇంకా మనకైతే ఎక్కువ తెలిసింది వాల్యూ.
అవును. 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 అవును.
ఉమ్.
ఇప్పుడు ఆహ్, అదే నేను నాకు ఎందుకు బాధ అనిపిస్తుందంటే, అరే ఏంది చేసినా, ఎంత చేసినా సరే ఆహ్, టీచర్లంటే అసలు ఏందండి ఒకప్పుడు ఆహ్, బ బతకలేక బడ్డి పంతులు అని చెప్పి అనేవాళ్ళు కూడా మర్యాద మాత్రం ఇచ్చేవాళ్ళు. ఎంత సంపాదించినా, సంపాదించకపోయినా సరే పేరెంట్స్ కావచ్చు, టీచర్లు కావచ్చు, లేదంటే మిగతా సంబంధించి ఎంత పెద్దోళ్ళు కూడా వచ్చి మనకి నమస్క నమస్కారం పెట్టేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు, ఏ పార్టీ వాళ్ళైనా సరే.
అ- అవునండి.
కనీసం
రెస్పెక్ట్ మనకి ఎప్పుడైనా ఒక టీచర్ అంటే వాళ్ళకి రెస్పెక్ట్ మనకి ఇస్తారు కదండి.
ఆ, అసలుకి ఇప్పుడు ఇప్పుడు ఏందండి వాడు అసలుకి మా పాత స్టూడెంట్
ఇప్పుడు వాల్యూ ఎట్లుంటుందండి? మనం చేసే మనం చేయాల్సిన పనులు ఏంది, మనం చేస్తున్న పనులు ఏంది, ఎట్లా ఇస్తారు?
కాదు అండి. ఇప్పుడు మా పాత స్టూడెంట్ గాడు వాడు సురేష్ గాడు, వాడి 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 వాడు తెలుసా నా ముందు సిగరెట్ తాగి ఆ, పొగ ఊపుతున్నాడు. ఫస్ట్ సారి చూస్తే భయపడతాడేమో అనుకున్నా.
సార్ సిగరెట్ ఏంది సార్, మీకు తెలియదేమో కానీ ఏపీ అంతా గంజాయి అవి వస్తున్నప్పుడు స్కూల్స్కి దగ్గరలోనే కొన్ని కొన్ని చోట్ల దొరుకుతున్నప్పుడు ఇవన్నీ మనం ఏం సార్ మాట్లాడుకోవడం, నాశనం అయిపోయింది మొత్తం.
రెండో ఆ, ఆ, ఆ. నాకు ఏం బాధ అంటే మా పిల్లలు కూడా పరిస్థితి అంతే తయారైందండి. నేనేదో వాళ్ళని కొద్దిగా మన దగ్గరలో ఉంటే సరిగ్గా చదువుకోరని చెప్పి నేనేదో అనుకొని వాళ్ళని దూరాభారం పంపిస్తే వాళ్ళు ఇప్పుడు వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడని భయం వేస్తుందండి నాకు అసలు నిజంగా. ఆ, పిల్లల్ని జ- భవిష్యత్తు తలుచుకుంటేనే కొంచెం బాధ అనిపిస్తుంది.
సార్ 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 అంత మీరు బాధపడకండి అలా.
ఏంటి ఇక ఆ, ఆ,
విషయం ఏంటంటే మనం
బాధ కాదు కాదండి, అంటే ఇక్కడున్న పిల్లలు చూస్తుంటే పరిస్థితి ఎట్లా ఉందంటే రేపొద్దున మనం మనం ఇంతమంది పిల్లల్ని మనం కంట్రోల్ చేయం, మన పిల్లలు మన మాట వినరు కదా, ఏం జరుగుతుందా అని భయం వేస్తుంది.
అదే అర్థమవుతుంది సార్, అర్థమవుతుంది. అందుకే సార్ అంటే మనలో మార్పు రావాలి, ఏపీలో మార్పు రావాలి, ఏపీ ప్రజల్లో కూడా రావాలి సార్ ఇదే మార్పు.
ఉమ్, ఉమ్. లేదు లేదండి, నాకు కొంచెం ధైర్యం వచ్చిందండి. ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు eighty five to ninety percent అంతా కొట్టేశారంటే రేపు పొద్దున మనం ఏది డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ కదండి వచ్చేది.
అదే సార్, అదే అంటున్నాను నేను కూడా.
ఆ, ఇప్పుడు కొంచెం ధైర్యం, ఇప్పుడు కొద్ది ధైర్యం వచ్చిందండి నాకు. నాకు ఎందుకంటే మన ఈ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా ఏంటి ఈసారి ఎవరికి వేస్తారు అనేది కూడా పూర్తిగా ఇప్పుడు టీచర్స్లో ఈ మార్పు వచ్చిందంటే వీళ్ళు పది మందికి కూడా తీసుకొచ్చి చెప్తున్నప్పుడు నాకు అక్కడ కొద్ది నమ్మకం వచ్చింది, ఆ, ఈసారి మనం ఖచ్చితంగా బయటపడుతున్నాం అని చెప్పి.
సార్ మీరు ఏం టెన్షన్ పడకండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మా వారు కూడా చాలా సర్వేలని అవి చూస్తున్నారు రోజు, ఎక్కడ చూసినా కూటమే వస్తుంది అనేసే వినిపిస్తుంది.
ఉమ్,
సో నేను అనుకునేది ఏంటంటే నెక్స్ట్ కమ్మింగ్ టైంలో మాత్రం మనం టీచర్స్కి ఎక్కడ రెస్పెక్ట్ తగ్గకుండా మీరు ఇలా బాధపడకండి, ఏమీ కాదు,
ఉమ్, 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 ఉమ్.
కూటమి వస్తుంది, మనం ఇంతకు ముందు ఎలా ఉన్నామో అలా ఉండబోతున్నాం.
ఏం లేదండి, మనకి పాతగా ఉన్న గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక రెస్పెక్ట్ ఉంటే చాలు. ఈ దొడ్లు కడగడం ఏంది, ఆ వైన్ షాపుల దగ్గర నించోడాలు ఏంది, ఆ అసలుకి టీచర్లతో చే- ఆ,
చాలండి సార్. సార్ నేను మళ్ళీ చేయనా సార్, మీకు కొంచెం పని ఉంది సార్, మళ్ళీ చేయనా నేను మీకు?
స- సరే సరే అండి.
మీరైతే అలా బాధపడకండి సార్, మనకు మనకి మంచి రోజులు వస్తున్నాయి.
ఆ, సరే. అదే అదే చూద్దాం చూద్దాం మేడం. మన దగ్గర మార్పు వచ్చిందంటే ఇంకా అక్కడ కూడా మార్పు వస్తుంది కదా. ఆ, సరే అండి.
సరే.